భక్తి కుదిరేది. అట్లాగే ఈయనకు భక్తి కుదిరింది కాబట్టి ఏం వైరాగ్యమయ్యా, ఈ కొంచెం వైరాగ్యంగా ఉంటున్నారు వీరు. ఎలాగా ఉంటున్నారంటే మరి అమ్మాయి భాగ్యం ఉదయంలో అవుతుంది, భాగ్యం వచ్చినట్టు. ఉత్తుత్తంగా మీరు రామ్ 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 జపనా పరాయి మాల అప్నా, మంది సొమ్ములున్నాయి, రామ్ రామ్ జపనా పరాయి మాల అప్నా, ఇదా భక్తి. నాదేం బుద్ధి అటు చెప్పనన్న మళ్ళీ ఇలా అసలు ఉత్తగా అన్న ఒక మాట. కానీ నారాయణ గారు కొనసా ఒకసారి అనుకున్నాడు, ఒక జుట్టు కోసం దీన్ని నూనె పైసలు ఖర్చు, మా నాయనతోటి కంటూ నేను వేషం బ్రాహ్మణి తిరిగి ఉండకుండా గిట్టనా, ఇంత కష్టం ఈ జుట్టు నాకేం చేస్తుంది, ఈ నూనెలు నాకేం చేస్తాయి, ఆ నూనె పెట్టుకున్నాక తానం చేస్తే భయం, నిన్న పెట్టుకుని నూనె పోతుందేమో, మళ్ళీ వాసన పోతుందేమో, నెట్టికి పోసుకుంటే నీళ్ళు పోసుకోకుండా అయిపోయి ఇదంతా వైరాగ్యం వస్తుంది ఈయనకు. గిట్ల రావాలి మనకే దాని మీద. ఇదంతా ఏమిటి, ఈ జుట్టుతో వచ్చే నాకేమొచ్చిందంతా, నన్ను పీల్చి పిప్పి చేస్తుంది. నూనెలు కావాలి, సబ్బులు కావాలి, మంగళాయన దగ్గర పోవాలి, కత్తిరించుకోవాలి, అట్లాగా వజీర్ కట్టు, ఇట్లా వజీర్ కట్టు చెప్తున్నాను. ఇటువంటి ఎందుకు అనుకున్నాడు, ఆ విలాస భోగంలో నన్ను ఇంత పీల్చి పిప్పి చేస్తుంది అనుకున్నాడు. నన్నుగాక నన్ను పెంచుకున్న తండ్రి కూడా యాష్ట తీసుకొస్తున్నట్టు మరి శోకుని విషయాలు ఆ నశింపజేస్తుంది కదా. ఇటు భోగజాలం వల్ల మానవ శక్తికి జన్మ జన్మాల్లో పీల్చి పిప్పి చేస్తుంది శోకులని. అందుకొరకే అని దానికి భోగం దారి విలాసాలకి దారితీస్తుంది, రౌరవ నరకానికి దారితీస్తుంది అనమాట. మెరుపు తీగలాగా ఒక్కపారి మిగిలి మిగిలి భోగాలన్నీ మళ్ళా ఏడిపించడానికి గతి. ఎవడు భోగాల్లో పడతాడో వాడు కొద్దిసేపు సుఖపడతాడు, సుఖమైంది కానీ మెరుపులాగా మంచిగా అనిపిస్తుంది, తర్వాత అంతా ఏడ్చి ఏడ్చి చస్తాడు అన్నమాట. కాబట్టి ఇవన్నీ సత్యంగా భగవంతుని దగ్గర పోయి సంతోషం చేయనీయదన్నమాట. భోగములన్నీ హీనాలు అప్పుడే అనుకుంటున్నాడు అనమాట. నింద్యాలు అని ఒక్క పెట్టిన బోరు బోరున భూమి మీద పడి ఏడుస్తున్నాడు. ఎవరికైనా ఎంత చిన్న ఇల్లు ఇట్లా రావాలన్నమాట భక్తి కలిగేటడు. ఒకళ్ళు అనుకుంటారు నేను భక్తి మార్చేసిన అంటాడనమాట. కాబట్టి వీళ్ళకి ఏమైంది అందరికీ చెప్తున్నాడు అన్నమాట. ఏమంటే ఇప్పటికి వీరి వయసు పంతొమ్మిది పంతొమ్మిది ఏళ్ళ వాడైనాడు అన్నమాట. నిర్భయ భావంతో చెప్పిస్తున్నాడు, దేవుడు ఉన్నాడు, ఎవడు ఇంకెవడు దేవుడంత పెద్దవాడు ఎవడు లేడు, సర్వసమర్థుడు, సర్వరక్షకుడు, సర్వాశ్రయుడు. కావున భగవత్పదమే ఆశ్రయించదగింది. ఎవ్వరు కూడా భగవంతుని ఆశ్రయించాలని పంతొమ్మిదో ఏడుకు వచ్చింది వారు ఇట్లా చెప్తున్నారన్నమాట. ఇవన్నీ సంసార భోగాలను నశించిపోయింది, బంగ్లాలు, శ్రీమంతం, కొడుకులు అందరూ కూడా నశించిపోయేది. మీరే చూస్తున్నారు కదా, ఒక నేడు ముద్దుగా మాట్లాడుతున్న వాడే కాలం జరిగిన తర్వాత రేపు కాటికి పోతున్నాడు, అప్పుడు ఏడవలసి వస్తుంది. ఆ తర్వాత చెంపలు చూస్తే మెరిసేటట్టు చెక్కిళ్ళు ఉన్నాయి, ముసలోడు అవుతాడను. వారు ఆయన ఏమైపోయా ఆ చెక్కిళ్ళు, ముసలోడు అయిపోతాడనమాట. కాబట్టి మనం ఎవరిని నమ్మాలి, ఏమిటి మీద నమ్మాలంటే భగవంతుణ్ణే నమ్మాలన్నమాట. ఆ తర్వాత ఎందుకంటే భగవంతుని నమ్మడం తప్ప ఇంకేది శాశ్వతంగా ఉండదన్నమాట. ఎందుకంటే భగవంతునే నమ్మాలి కానీ ఈ శోకుల మీద వీటి మీద ఏం నమ్మకూడదని ఆయన అంటూ అనుకుంటున్నాడు అనమాట. ఎందుకంటే నమ్మిన నిన్నే నమ్మవలే, నమ్మిన నిన్నే నమ్మవలే అవునది ఎట్లనా విరోధి తమ్ము నిన్నమ్మిన రాజు చేసితివి అనాథుల పాలిటి దైవరాయ. నే నమ్మనయ మరి ఎవరిని నమ్మ మన మన మిగుల నమ్మిన నిర్మల చిత్త వృత్తివా కమ్ముల నిన్ను నమ్మితిని అఖండ కృపానిధి జానకీపతే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ హే ప్రభు రామచంద్ర, నమ్మితే నిన్నే నమ్మాలి కానీ ఇంకేటి మీద నమ్మకూడదు అనుకున్నాడనమాట. ఆ తర్వాత ఆ తర్వాత అన్నాడు, ఇట్లు చిన్నతనమునే అఖండమగు ఉపన్యసిస్తూ ఉంటున్నారన్నమాట. ఈ తండ్రి చూశాడు, ఈవిడు ఇంత చిన్నప్పుడే ఇంత వైరాగ్యం మాటలు మాట్లాడుతున్నాడు, ప్రచారం చేస్తున్నాడు. ఆ ముందు వీడు సంసారం చేస్తాడా లేదా దేవుడా, తల్లిదండ్రులకి ఇదే కోస అనుకున్నాడన్నమాట. అని కొడుక ఆ పని చేయకురా, ఎవరి వైరాగ్యం ముచ్చట్లు చెప్పక వెలకు అటువంటి సంసారం చక్కగా చేసుకునే వాళ్ళే కదా మనం అని అనగా అనగా శ్రీమన్నారాయణ ఏమనుకున్నాడు, ఇంకా చెప్తున్నాడు, మూల మూలకు అందరికీ చెప్తున్నాడు అనమాట. భగవంతుడు తప్ప ఎవరిని నమ్మేది లేదు అని ఇట్లా ఉపన్యాసం చేస్తున్నమాట. ఎప్పటికీ తాను ఈశ్వర చింతలోనే, ఆధ్యాత్మిక రామాయణం పారాయణంలోనే, ప్రత్యక్ష బుద్ధితో దేవతార్చనలో, అట్లాగే భగవద్ ధ్యానంలోనూ ఇన్ని పనులు చేసుకుంటే మీరు కూడా దాచుకోండి. ప్రత్యక్షముగా దేవత పూజలోనూ భగవద్ ధ్యానములోనూ కాలం గడుపుతుండే అన్నమాట. అంత వీడు భయమైందన్నమాట. నారాయణ గారికి ఏం భయం, ఏం చెప్తే వీడు విడకుంటాడు, పంతొమ్మిదో ఏళ్ళయిండు. ఆ తర్వాత అది ఒక చేస్తున్నమాట. వీడిని ఏం చెప్తే వినడని పోయి పటేల్ గారు చెప్తాను. ఆ కాలంలో పటేల్ గారు అంటే యమధర్మరాజు అంటే అమీన్ సాబ్ కన్నా పెద్దవాళ్ళను, ఇప్పుడు గిట్లయిందన్నమాట. ఆ ఊరు పటేల్ దగ్గర పోయి చెప్పాడన్నమాట. ఏమని, ఆ మీరైనా కొంచెం బెదిరించి మా కొడుకు చెప్పండి అయ్యా, ఆ మీ భయానికైనా వాడి వైరాగ్య మాటలు చెప్పడం మాంతడేమో. ఆ మహనీయ దివ్యభవంతుల సంకల్పం ఎవడు కాపాడతాడు? భగవంతుడు ఇచ్చిన భక్తి మహిమను ఎవరు కాపాడతాడు? బ్రహ్మాండం బగులని పరిస్థితికి వచ్చినా గానీ తక్కువ కాదన్నమాట. కావున గ్రామాధికారులు వారు మొదలగు వారు ఈ మహనీయుని ముందుకు వచ్చి చెప్పుదాం పాపం అంటుండు కదా అనుకున్నాడనమాట. తండ్రి అభిప్రాయం వరదని చెప్పి సాహసింపజేయపోయినను చెప్పుదామని అనుకున్నప్పటికీ వీరి ముఖము దివ్యమానామమును వీరు చూసరికి వారు చెప్పబోవు మాటలను కూడా లజ్జించి ఈయన చెప్పేది ఏం తప్పు చెప్తున్నాడు, భగవన్నామం చేసుకోమంటున్నాడు, మంచిగా మెదులుమంటున్నాడని వాళ్ళే సిగ్గుపడి దివ్యబోధ విని వీరు మార్గమునే వారు పడుతున్నారన్నమాట. చెప్పబోయి వీళ్ళటే పోయినారన్నమాట. ఈ ఘటనలో ఎన్నోసార్లు ఎక్కడ పోయినా ఆయన మాటలే నడుస్తుంది, నడతలేదన్నమాట. ఇక నారాయణ గారు ఏం చేస్తున్నారు? దైవిక చింతలను ఆటంకం వచ్చిన కొలది ఎప్పుడైనా మనం భక్తి కర్మం చేద్దామని ఇది కూడా మొదలు పెట్టాం, ఎంత దూరం వస్తాం. ఆ ఈశ్వరుని గురించి జాలిగా ప్రార్థన చేశాడు. స్వామి, నాకు ఈ ప్రాయ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నాను, ఏమి ఆటంకాలు రాకుండా ఉండాలని అన్నమాట అనుకున్నాడు అనమాట అని అనుకున్నాడు. అనుకొని ఎందుకు భయపడాలి అనుకున్నాడు అనమాట. నారాయణుండు నాకేమి భయమనే ప్రహ్లాదునకు ఎట్టి బాధ కలిగే. ఏమైంది? దుర్ మస మసలి మోమున జిక్కి మురళీధరాయనే గజరాజునకు ఎట్టి కష్టమబ్బి అంబరంబుల నొల్వ ఆ కృష్ణయని వేడు ద్రుపద పుత్తనయకేమి దశగుగల్గి దుర్వాసు బాధలన్ తొలగించుమని వీడు అంబరీషున తగువాపదేమి. హే ప్రభో, నీవే కాదటి ఈ జగద్వ్యాప్తమెల్ల పుట్టి పరిగించి కట్టింప ప్రభువరెన్ను అతి నీ ఉండ వరులాశ్రయించుటేల రామ రఘురామ తారక నామ రామ. ఆ ఆ ఆ ఆ ఆ ఏం భయం నాకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ఏం భయం ఎందుకు ఎందుకనుకనా నారాయణుండగా నాకేం భయమని ప్రహ్లాదునికి ఏమైనా ఏమన్నా అయిందా? అఖండంగా ఉపన్యసించున్న వీరి తండ్రి ఈ సద్భావన ప్రచారం చూచు ఇప్పుడే వీడు ఇంత వైరాగ్యమైన సో తల్లిదండ్రులు ఏమనుకుంటారు? ముందు వీడు సంసారం ఎట్లు చేస్తాడయ్యో దేవుడా. తల్లిదండ్రికి అన్నమాట నారాయణ గారి, కొడుకా ఆ పని చెయ్యకురా, ప్రచారం వైరాగ్యం పని చేయకురా, సంసారం చక్కగా చూసుకునవలెను, ఆపినాగక సంసారం మంచిగా చేసుకోవాలి, మనకేం పనిరా అన్నా ఆగక శ్రీ నారాయణ గారు మూల మూలలు పోయి ఉపన్యాసం చేస్తున్నారన్నమాట. సంతతం ఈశ్వర చింతనమున ఆధ్యాత్మిక రామాయణాది పారాయణములు చేస్తూ ప్రతి ప్రత్యక్ష బుద్ధితో, దేవుని ప్రత్యక్ష బుద్ధితో ఆ దేవతార్చన చేస్తూ పూజ చేసేటప్పుడు ఏదో లాంఛన విగ్రహం అని పారేసుడు కాదన్నమాట. ప్రత్యక్షంగా రాముడే నిలబడ్డాడు. అదుగో అట్లా అదుగో రాముడు లక్ష్మణుండదిరయాగా జానకీదేవి అల్లదుగో మారుతి కైకయు తనయుడు అదిరేడు అల్లదుగో మారుతి కైకయి తనయుడందు ఆ వంక శత్రుఘ్నుడయ్యదే సింహాసన మధ్య తెల్లగొడు గౌరవరా కిరీటాల చాలదుగో చల్లది నహ్వ వెన్నెలలు వహ్వా రామచంద్ర ప్రభు. అదుగో అదుగో ఇంకా పూజ చేసేటప్పుడు గంత ప్రేమతో చెయ్యాలన్నమాట. మనకు శివుడు అంటే శివుడు కనపడుతూనే ఉన్నాక ఇంకొక పూస దింపాలన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా తాను ఎక్కడ పూజ చేసుకుంటూ కూర్చున్నా ఆ పూర్వజన్మ పుణ్యం ఉంది, ఎట్లొస్తుంది? ఇట్లా వినంగా వినంగానే అట్లా వస్తుంది అన్నమాట. ఇట్లా భగవద్ధ్యానంలో కాలం గడుపుతుందన్నమాట. దేవతార్చలు భగవద్ధ్యాన కాలం గడుపుతున్నాడు. తండ్రి అనుకున్నాడు, వీడు నేను చెప్తే వినట్లేదు, వించుడు అయ్యేటట్లేదు అనుకున్నాడు అనమాట. అప్పుడు వీరికి ఎప్పుడైనా చింతనలు వస్తే వీరి చింతనలకు ఏమైనా ఆటంకం కలిగితే భగవంతుడు తీసి పారేసేవాడు అనమాట. అలాగా ఉంటున్నాడు అన్నమాట. ఇంతట్లో చేసుకున్న కర్మ అనుభవించ ఆ తర్వాత బాగా ఈశ్వరుని గురించి జాలిగా ప్రార్థన చేస్తుండేవాడు అనమాట కష్టడు. ఏంది ఈశ్వర భజనల కొరకే బాగా స్వామి ఏమన్నా కష్టం వస్తే అట్లా చేసేవాడు అన్నమాట. ఆ తర్వాత చేసేవాడు కర్మ అయితే వీరికి కడుపులో నొప్పి ప్రారంభం అయిపోయింది. కర్మానుభవం ఎప్పటికీ యాదించుకోండి, ఈ బాకీలు ఉంచకండి. రుణశేషం, రోగశేషం, శత్రుశేషం. ఎవరిని పగ పగ పెట్టుకొని సావకు, వాని బతలాడకన్నా సావు ఒకటే దగ్గర. శత్రుశేషం ఉంటే మళ్ళీ అదే శత్రుత్వ వైరంగా పుట్టబుద్ది.
రోగం కనుక కమ్మి చేసుకోకపోతే అది మళ్ళీ ఒక పరి ఆ రోగం వేస్తానమాట. ఇంకోటి శత్రుశ రోగశేషం, రుణశేషం, శత్రుశేషం. రుణం ఎవరికన్నా అప్పు తెచ్చుకున్నాం, వానికి ఏ కైకి దెబ్బిపోతా అంటావే, మళ్ళీ జన్మలో బాగ్గట్టవలసి వస్తుంది మిత్తితో సహా. కాబట్టి ఈ శేషాలను మనం ఉంచుకోవద్దు. ఎప్పటికప్పుడే కొట్లాడుకుంటే బాగా. మీరు కూడా ఎవరింటే కొట్లాడుకున్నా అప్పటికప్పుడే. నేను మొన్న సత్సంగంలో వినొచ్చినాను, ఆలస్యమైన కొద్ది మిద్ది పెరుగుదట. నాకు ఈ బాధ ఎందుకు వచ్చింది, మర్చిపోతాననే భావంతో కడుపు నొప్పి లేచాడు భగవంతుడు. మీరు కూడా మీకు కష్టం వచ్చేస్తే అనుకోండి, దేవుణ్ణి యాద్ చేస్తలేం కాబట్టి యాద్ చేయడానికి ఒక మూల కారణం అయిపోయింది అనుకోండి. ఎందుకు తెచ్చా నాకు అనుకోకండి అన్నమాట. ఈయన దగ్గరికి అనేక మంది వీళ్ళు వస్తున్నారన్నమాట. వచ్చి వీరి మాటలు వింటున్నారన్నమాట. ఆ తర్వాత వీళ్ళు అట్లా వింటున్నారన్నమాట. వింటున్నారు. ఈయన మంచి చెప్తున్నారు. వీరికి ఏ గ్రామ గ్రామస్తులతో కూర్చొని మాట్లాడే విషయం ఈయనకు ఇష్టం అనిపించదన్నమాట. బతకాన్ని కొట్టుకుంటూ కూర్చుండం. ఆ ఆ తర్వాత మంచిగా అనిపించదన్న, ఏ పనైనా మంచిగా అనిపించదన్నమాట. అంటే అప్పుడప్పుడు గ్రామం బయటకు వెళ్ళిపోయి వెళ్ళిపోయి స్వామి నీ దర్శన భాగ్యం నాకెన్నడు కలుగుతుంది, చేకూరుస్తావు, నిన్ను చూడని కన్నులు నాకేంద అని అంటాడనమాట. ఎందుకంటే మనకు కూడా ఊళ్ళో దేవాలయం ఉంటే మంచిదన్నమాట. కండ్లకు ఏమిటి ఎట్లాగా ఉండి ఎందుకు ఉండాలంటే ఊరు కావాలి. అట్లాగే నాగతి కూడా సంసారం అనే రాయి మీద కూర్చొని నడి గంగలో కలిసిపోతానా ఏమిటి, స్వామి నీవే నాగతి, సర్వము నువ్వే, నిన్నే ఆశ్రయించినాను అని పరిపరి విధముల అడవిలో పొరలాడుకుంటూ ఏడుస్తున్నాడు అనమాట. నన్ను ఆ గతి తీసుకురాకు, ఆ సంసారంలో ప్రేమ జయించకు అని పరిపరి విధముల పొరలాడుతూ భోరు భోరున ఏడుస్తున్నాడనమాట. కన్నీళ్లతో కాలం గడుపుతున్నాడనమాట. భగవద్ దర్శనకై పరితపిస్తున్నాడనమాట. ఇప్పుడు నారాయణ గారికి ఇరవై ఐదేళ్లు పైలా పచ్చీస్ వచ్చిందనమాట. శ్రీ నారాయణ గారికి ప్రపంచమంతా పగటి ఆట కలిగినది. ఒక సమయమున సర్వము అస్తమించును, అంత చీకటి అంధకారం పిచ్చి పిచ్చి దత్తర మీదంతా ఏమున్నదయ్యా, పరమ వైరాగ్యం కలిగిందన్నమాట. ఇందులో ఏమున్నది? ఉండేదే రాముడు కడ్డు ఊరక చెడిపోకి మనస ఉండేదే రాముడు కడ్డు చిన్న మార్తాండ మధ్య మండలమున ఎగయుచున్న తామసాది గుణరహితుడు ధర్మాత్ముడు జ్ఞానసము ప్రేమ కరుడు త్యాగరాజ్ చిత్తహితుడు జగము నిండి ఉండేదే రాముడు కడు ఉరక చెడిపోతే మనస ఉండేదే రాముడు కడు అంటున్నాడు. ఇంకెవరు ఉండేవాళ్ళు కాదు అనుకుంటున్నాడు అనమాట.
అంత అంధకార బంధురంగా కనపడుతున్నమాట దృశ్యమంతా, ప్రపంచమంతా అంత శవప్రాయం, పీనుగల పెంట, ఇదంతా చచ్చిపోయిన వాళ్ళు ఇది ఏం చేసుకోలేరు అనుకునేట్టు కనపడుతుంది. ఇంత దివ్యవారిగా పరిశుద్ధంగా ఉన్న మహాత్ముడకు గురమునకు భగవానుడు నిలుడు. ఇటువంటి వాళ్ళను ఎవరైనా చేసుకుంటారు. ఇప్పుడు ఏం జరిగినా ఒక్కసారి తీర్థయాత్రలు పోదాం అనుకున్నారన్నమాట నారాయణ గారు. తల్లిదండ్రులతో పాండు మొదలగు బంధువులతో కూడా రామేశ్వరానికి బయలుదేరాడనమాట. ఒక ఈ ఘట్టం చెప్తాను మళ్ళా. రామేశ్వరానికి బయలుదేరాడనమాట. ఈయనకు మొదలు రామభక్తి ఉందన్నమాట. ఈ భవానంద స్వామికి మొదలు రామభక్తి. ఎందుకంటే ఎవరికైనా మొదలు ధర్మ ప్రవర్తన కావాలి. రామో విగ్రహవాన్ ధర్మ. కృష్ణుడు కిందికి చేస్తాడు, మీదికి చేస్తాడు, అది అతీతమైన స్థితిలో కృష్ణుడు చేస్తాడు. కానీ ఆ తర్వాత ఈయనకు మొదలు రామభక్తి ఉండే కాబట్టి రామేశ్వరం వచ్చాడు. చూద్దాం రామభక్తి రామేశ్వరం చూద్దాం అనుకున్నా. ఆ తర్వాత వచ్చారన్నమాట. రామా అని ఎక్కడ వరకు ఏడుస్తున్నాడు. ఆ రాముడు ఎక్కడున్నాడు, ఆ రాముడు ఎక్కడున్నాడు? తీర్థయాత్రలు పోతే గట్టుండాలన్నమాట. మనం పోతే బస్సు బయలుదేరి ఏమన్నా రామా అని అంటే నా రాముని యాద చేస్తున్నాడండి. ఆ రామానంగానే ఏడుస్తున్నాడు. ఎక్కడున్నాడు రాముడు, ఎక్కడున్నాడు నా రాముడు అని ఏడుస్తూ ఉండాడనమాట. రామ ప్రతిష్ఠ ప్రతిష్ఠింపజేసిన రామలింగేశ్వర స్వామి దగ్గర వచ్చినా మేము ప్రేమ విశ్వాలతో లోలోన ప్రవర్తిస్తూ అక్కడ వేరు వేరు తీర్థంలో దర్శింప మొదలు అక్కడ ఉండేది ఇంకేంటో ఆ ఇరవై ఒక్క గుండాలో ఏంటో స్నానాలు చేస్తారు అవన్నీ ఇవన్నీ. ఆ తర్వాత తిరుగుతున్నాడు అన్నమాట. శ్రీ నారాయణ గారు మిగతా వారు లక్ష్మణ తీర్థమునకు వచ్చారన్నమాట. మీకు పోయిన వాళ్ళకి లక్ష్మణ తీర్థానికి వచ్చారన్నమాట. పోయి రామతీర్థం పో విధానం కలదు, మొద రామతీర్థానికి పోయే విధానం ఉందన్నమాట. ఎరకలేకుండా ఎరకుండా లక్ష్మణ తీర్థానికి వచ్చారు. కుండాలు ఉన్నాయండి, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి వచ్చారన్నమాట. స్నానం అడిగి వెళ్ళి లక్ష్మణ తీర్థానికి వచ్చి అందరు బుడబుడ వస్తున్నారు, పోయిందన్నమాట. స్నానం చేసి గడ్డపైకి ఎక్కారనమాట. నారాయణ గారు కూడా స్నానం చేయడానికి అందులో దిగాడు. చూశాడు, లక్ష్మణ నువ్వు ఉన్నావు కానీ రాముడు ఎక్కడున్నాడు ఈ కుండంలో? భక్తి అంటే గట్టుంటది అనమాట. నువ్వు కనపడతలేవు, నీవు ఏం కుండం ఇది అనుకుంటా అనమాట. లక్ష్మణ కుండం అంటే ఏమిటి, నీ రాముడి కుండం లేదా ఏంది ఇక్కడ అనుకున్నారనమాట. ఇక్కడ ఉండకపోవడం ఏమిటి రాముడి కుండం, నీళ్ళ కుండంలో ఏం స్నానం చేయాలి, ఆ రాముడు లేని కుండం నాకెందుకు అనుకున్నాడు. బోధ బోరు బోరున ఏడుస్తున్నాడు. భక్తులు ఏం చేస్తారండి, భక్తులను కష్టపెట్టినా నొక్కపెట్టినా ఉసురు తగిలితే అది ఏడుస్తారు కానీ వాళ్ళు ఏం చేయరు బుద్ధిమంతులైతే అని అతను ఏం చెయ్యాలి బాగా బాధపడుతూ ఉన్నాడు అన్నమాట. రామా నువ్వు లేకుండా ఉండేసి కుండంలో నేను ఎట్లా స్నానం చెయ్యాలి? రామాయణ ఆర్తి ఆగదు, రామా అన్న ఆర్తి ఆగదు, రా ఏమి సేతు ఏమి సేతు ఎందు బోదు ఎందాకాని కటతాలును నీ సంబంధము లేని గడియలు నేను యుగములుగా దోచుచు పిల్లల వియోగ తల్లికి గలుగు తల్లడిల్లుడెంత ఉల్లాసమున రామా. ఆర్తి తోడుతను ప్రేమ చూడగను. రామా, నువ్వు లేని కుండంలో నేను ఎక్కడ స్నానం చేయాలి? బాగా బోరు బోరున ఏడుస్తున్నాడు స్నానం చేసేందుకు. రామకుండం లేదా అనుకున్నాడనమాట. నిన్ను చూడకుండా ఉండే, నీ చేతు చూడకుండా ఉండే నేను ఎట్లా భరించాలన్నమాట. నీ సంబంధం లేని గడియలు నాకు ఎన్నో యుగాలుగా దోస్తున్నాయన్నమాట. పిల్లలు కనుక లేకపోతే ఒకడే కొడుకు ఆయన కాట కలిసిపోతే తల్లికి ఎంత ఆవేదన ఉంటుందో, అలాగే రామా నిన్ను లేకుండా నేను అని అనుకున్నాడన్నమాట. అని ఏడు బోరు బోరున ఏడుస్తూ ఉన్నాడన్నమాట. సరే, తర్వాత దగ్గరే ఉండే రామతీర్థం వెరుగక్కడున్నాడు రాముడు. తెలిసి తెలియక ఎంత ప్రేమ. తర్వాత పక్కలో ఉన్న రామగుండానికి వచ్చాడన్నమాట. లక్ష్మణుడు హనుమంతుడు అక్కడ రామచంద్రమూర్తి అగుపడ్డాడన్నమాట. స్వామి సంతోషపడ్డాడు. నువ్వు ఇక్కడున్నావా రామా? ఎంత శాతం అక్కడున్నావా? నేను ఏడ్చేస్తే గీడున్నావా? చెప్పలేదు ఎందుకు? ఎంత శాతం అవుతాడు భక్తుడికి. మనం ఇట్ట ఎందుకంటే దండిస్తా దగ్గర పెడతాడు ఇప్పుడే. కాబట్టి ఎక్కడికైనా తీర్థయాత్ర పోతే ఎంత వేడుకుంటావు? నీ సర్వస్వమే అక్కడే కదా. కలెక్టర్ ఆఫీస్ పోయి నీ బాధ ఏదో చెప్పుకుంటా మంది చెప్తున్నా, అక్కడికి పోయి కూడా ఉత్తగనే పిచ్చి వీధి వీధి చేస్తే అయితే. కాబట్టి అక్కడికి పోయినారన్నమాట. ఆ తర్వాత పోయినాడన్నమాట. అక్కడ చూశాడు, రాముని చూశాడన్నమాట. చూసి అంటున్నాడు, స్వామి మీరు ఎచ్చటగానున్నారు, మాట్లాడేందుకు అంటున్నాడు అన్నమాట. ఎందుకు? పలికే బంగారమాయనా నా స్వామి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే, పిలచిన పలుకవు పలుకే బంగారమాయనా.